చీటపాలెం గ్రామం, తొర్రూరు మండలం, మహబూబాబాద్ జిల్లా. మాజీ సర్పంచ్ నేను ఇంతకుముందు. అయితే ఇప్పుడు congress ప్రభుత్వం ఏంటంటే 6 గ్యారంటీలు ఇవన్నీ పెట్టి ఫ్రీ బస్సు పెట్టుడు. ఈ ఫ్రీ బస్సు వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. లేడీస్ ఏం పని లేకున్నా పోవుడు వచ్చుడు, పిల్లలు తీసుకుపోవుడు, అన్నం తినిపించుడు, ఇది ఒకటి ఉంది. runamafi అన్నాడు, 2 లక్షల లోపు వరకు runamafi చేస్తా అన్నాడు. ఆ runamafi ఏ వరకు సరిగా కాలేదు. సో 2 లక్షలు అంటే పైన ఉన్నాయి అనుకో, పైన ఉన్నాయి 2 లక్షలు అయితే runamafi చేయాలి కదా, చేస్తలేడు. చాలా మంది రైతులు ఇబ్బందులు అవుతున్నాయి. ఇంకోటి రైతు బీమా ఉంది ఇంతకుముందు, ఆ రైతు బీమా లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం ఇస్తాం అన్నాడు, తులం బంగారం లేదు. చిన్నపిల్లల కిట్లు ఏది మన డెలివరీ అయితే కిట్లు kcr ఇప్పుడు కిట్లు ఇచ్చేది అవి లేదు, kcr కిట్ ఉండే అవి లేవు.
kcr కిట్,
రైతు భరోసా kcr
Rythu Bharosa, Rythu Bandhu, bus free ఒకటి పెట్టిండు. ఈ 6 పథకాలు అని చెప్పిండు.
6
2500 ఒకటి, 4000 పెన్షన్, ఏమేమి వస్తున్నది? 2 లక్షలు runamafi అని చెప్పిండు revanthreddy. ఏం పని చేస్తా ఉన్నాడు? ఎట్లా అనిపిస్తా ఉన్నది?
2 లక్షల runamafi డిసెంబర్ 9 వరకు నేను runamafi ఫస్ట్ అన్నాడు, తీసుకొని నేను runamafi చేస్తా అన్నాడు. అది పోయిన తర్వాత ఏం చేసిండు, ఆగస్టు 15 అన్నాడు. 15 లోపు లేకుండా మీకు runamafi 2 లక్షలు చేస్తా అన్నాడు. ఇంతవరకు 3 విడతలు అయినా కానీ కాలేదు. రైతులు రోడ్డు మీద పడి ధర్నాలు చేసుడు ఇట్లా జరుగుతుంది. అన్ని దొంగ హామీలు. ఈయన ఒక ముఖ్యమంత్రి హోదాలో లేడు. వాస్తవంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి కాదు అసలు, ఏదో గుంపు మేస్త్రి అని ఇంతకుముందు అతని పేరు ఆయనే పెట్టుకుండు.
పేరు అతని పేరు అతనే పెట్టుకున్నాడు.
ఇప్పుడు కుక్కని తీసుకుపోయి సింహాసనం మీద కూర్చోబెడితే ఎగిరి దునుకుతుంది, మళ్ళీ పోయి మళ్ళీ ఆ రకంగా ఉన్నది. ఒక్కటి కరెక్ట్గా లేదు. ఈయన మాట్లాడే వచనం కూడా మంచిగా లేదు. ఒక ముఖ్యమంత్రి హోదాలా ఇట్లా మాట్లాడే విధానం కరెక్ట్ కాదు అది. ఇప్పటికైనా సరి చేసుకొని ఆయన మాట్లాడే విధానం మాట్లాడుకుంటూ రైతులకు మంచి న్యాయం చేయరు. మీరు ఇప్పటికైనా న్యాయం చేయరు, ఏం కాదు. ఏది ఇప్పుడు ఉన్న జనానికి ఇప్పుడు ఎంతమంది మిగిలి ఉన్నారో వాళ్ళకు runamafi ఇవ్వండి, మీరు మంచోళ్ళు అవుతారు. కానీ హరీష్ రావును మాట మాటకు నువ్వు రాజీనామా చేయి, రాజీనామా చేయమైనా నీకు అక్కెక్కడిది అసలు? నువ్వు చేసినావా? 2 లక్షలు 15 లోపు చేసినావా? ఇంకా ఎంతమంది ఉన్నారు రైతులు, వీళ్ళందరూ ఏం కావాలి? నువ్వు చెయ్యి, రాజీనామా చేస్తాడైనా
కానీ 3 విడతల్లో congress వాళ్ళు చేసినామని చెప్తా ఉన్నారు కాదు.
ఏడ చేసి రాడే మరి ఏడ చేస్తే రోడ్డు మీదకి ఎందుకు వచ్చారు జనమంతా? ఇప్పుడు ఇవాళ ధర్నాలు ఎందుకు చేస్తారు అంటే వచ్చిన కాడ చేస్తారు. చాలా మంది దానివల్లే వస్తారు కదా, వాళ్ళకి ఎందుకు రాలేదు? వాళ్ళ ఆవేదన బట్టి బయటికి వచ్చారు బాబు. వాళ్ళకి ఏం చేస్తారో మీరు న్యాయం చేయండి. ఇప్పుడు ఇంతమంది kcr ఉన్నప్పుడు అన్ని తీర్ల వాటర్ కానీ, ఏది మన ఒడ్లు కొనుగోలు కానీ అన్ని కేంద్రాలు మంచిగా నడిపించిండు. నీళ్ళు 24 గంటల నీళ్ళు వచ్చేది, 24 అవర్స్ మన కాలువలు వచ్చినట్టు వచ్చేది, 24 అవర్స్ కరెంట్ ఉండే. ఇప్పుడు కరెంటు కరెక్ట్ లేదు, 24 అవర్స్ కరెంట్ లేదు. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో, దొంగ కరెంట్ వచ్చినట్టు ఆ జమాలో ఎప్పుడు వచ్చిందో మళ్ళీ ఇప్పుడు అట్నే అవుతుంది. పెన్షన్ ఇప్పుడు పెన్షన్ 2000 పెన్షన్ 4000 అన్నాడు.
తులం బంగారం అని చెప్పిండు.
4000 ఇంతవరకు జాడా లేదు, పత్తలేదు. runamafi ఇప్పుడు ఈయన runamafi చేసేది మన రైతు బంధువు ఉండదని తీసేది, రైతు భరోసా పెట్టిండు. రైతు భరోసా ఒక్క రైతుకి ఇంతవరకు రూపాయి ఇచ్చలేదు. అదే kcr ఉన్నప్పుడు బరాబరి ఏది జూన్ నెలలో మనకు టెంగు టింగని పడింది.
ఇప్పుడు ప్రజలంతా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది తిరగబడతా ఉన్నారు. ప్రజాపాలన మేము చూసినాము, మాకు సరిపోయింది అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు, కనిపిస్తా ఉన్నది. మనం కూడా తిరుగుతా ఉన్నాం కదా.
ప్రజాపాలన ఇది ప్రజాపాలన కాదు ఇది.
సో వాస్తవానికి మళ్ళీ గెలిపిస్తారా kcr గెలిపిస్తారా?
మళ్ళీ గెలిపిస్తే చెప్పుతారు, మనం మన చెప్తారు, మనం కొట్టుకోవాలి ఇక.
ఎవరిని? revanthreddy గెలిపిస్తారు.
revanthreddy గెలిపిస్తే పక్కా kcr వస్తాడు, kcr గెలుస్తాడు.
ప్రజలకు చెప్పేది ఏంటిదంటే ఇప్పటిదాకా ఉన్న రైతులకు runamafi కానీ ఎంత 30% 40% అయిందని అంటారు అందరూ. దాని మిగతా వాళ్ళు కాని వాళ్ళకు గవర్నమెంట్ నుంచి ఏదన్నా ఒక రూపాయి వచ్చిందా ప్రజెంట్ రైతులకు కానీ పేద ప్రజలకు కానీ ఎవరికైనా కానీ? ఒక్కసారి ఆలోచించండి. రైతు బంధు ఏమో kcr ఉన్నప్పుడు జూన్లో లాస్ట్ వీక్ వరకు వేసిండు. కానీ ఇప్పుడు ఈ కాలం ఇప్పుడు ఎంత దాదాపు 9 నెలలు 10 నెలలు అయినా కానీ రెండు పంటలకు kcr ఎవరు revanthreddy చెప్పిండు, రెండు పంటలకి ఇస్తాను, మూడో పంట ఎత్తారు kcr, మరి మూడో పంటలు ఎందుకు ఇత్తలేవు అని అంటే ఆయన చెప్పి అప్పుడు చెప్పి ఉన్న ప్రతిపక్షాల హోదాలో ఉన్నప్పుడు అప్పుడు చెప్పిండు. కానీ ఇప్పుడు అధికారం వచ్చేసరికి ఒక పంట కూడా నువ్వు ఇయ్యలేకపోతున్నావు ఎందుకన్నట్టు. ఇప్పుడు runamafi కూడా అందరిని అయితే అవుతుంది అవుతుంది అని అన్నాడు. runamafi kcr ఉన్నప్పుడు ఏం చేసిండు? ఎంత ఉన్నా నువ్వు లక్ష ఉన్నా, 1,50,000 ఉన్నా, 1,70,000, 2 లక్షలు, 3 లక్షలు ఎంత ఉన్నా కానీ రైతులు నీకు 1,00,000 రూపాయల వరకు చెప్పిండు అని చెప్పిండు. 1,00,000 రూపాయల వరకు కట్టు అకౌంట్లో వేసిండు. ఎక్కువ ఉన్నది తక్కువ ఉన్నది, తక్కువ ఉన్న వాళ్ళకు ఉన్నంత వేసిండు, ఎక్కువ ఉన్న వాళ్ళకు మాత్రం కట్టు 1,00,000 రూపాయలు చేస్తా అని చేసిండు చెప్పిండు. ఇప్పుడు మరి revanthreddy కూడా మరి 2 లక్షలు మాఫీ చేస్తా అని చెప్పిండు. మరి ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇప్పుడు నా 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 అకౌంట్లోనే 2,02,000 రూపాయలు, 2,000 సంథింగ్ ఉన్నది. ఒక 2,000 వలన నాదేమో 2 లక్షల రూపాయలు మాఫీ ఆగింది. ఎట్లా మరి పరిస్థితి ఇప్పుడు? అందుకే చాలా మంది ఇప్పుడు మా అన్న కూడా సపరేట్ కాకపోతే రేషన్ కార్డు లేదు మా అన్నకు. మా అన్నకు రేషన్ కార్డు లేదు, ఆయనకేమో ఎంత 1,20,000 కూడా లేదు. ఆయనకు కూడా runamafi కాలేదు, రేషన్ కార్డు లేని అందువల్ల. మరి దీనికి పరిష్కారం ఏంటిది అనేది ప్రజలు కూడా ఆలోచించి వచ్చేటప్పుడు ఇప్పుడు స్థానిక సంస్థలు ఇప్పుడు ప్రజెంట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ల ఓట్లప్పుడు జర చూసి ఓట్లు వేయాలని ప్రజల్ని కోరుతున్నాను. ఇప్పుడు రైతులు కూడా చాలా మంది ఇప్పుడు పంటలు సరిగా నీళ్ళు.
ఇది ప్రజాపాలన ఏ పాలన అనుకుంటున్నారు?
ఇది ప్రజాపాలన కాదు, ఇది దొంగల పాలన ఇప్పుడు నడిచేది. దొంగ నాయకుల పాలన ఇది ప్రజెంట్. రైతు వ్యతిరేక. congress అంటేనే కరువు వచ్చేది అన్నాడు. ఇప్పుడు
ఇప్పుడు కరువు వచ్చినట్టేనా?
కరువు ఆల్రెడీ kcr ఉన్నప్పుడు ఎండాకాలంలోనే ఏంటి కాలువలు మత్తడిలు నడిచాయి. ఇప్పుడు వర్షాకాలంలోనే ఉన్న పంటలు కూడా ఎండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో. ఒకప్పుడేమో కరెంటు కూడా ఇప్పుడు కరెంటు వలన మోటార్లు కాలిపోయింది, మోటార్లు కాలిపోవుడు, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవుడు అన్నీ మొదలైనాయి ఆల్రెడీ. ఎప్పుడు తెలంగాణ రాకముందు ఉన్న congress పాలన మళ్ళీ కరువు అనేది ఇప్పుడు congress పార్టీ మళ్ళీ గెలిచినందుకు వస్తున్నది. ఇప్పుడు కరువు ఆల్రెడీ మొదలైంది రైతులకు కూడా. దీన్ని అందరూ పరిగణించి ఒకసారి ఆలోచించి ఇప్పుడు సర్పంచ్లప్పుడు ఎంపీటీసీ ఓట్లప్పుడు జర చూసి అర్థం చేసుకొని ముందు వెనకాల చూసి ఓట్లు వేయాల్సిందిగా కోరుతున్నాను.